Chevella BRS party అభ్యర్థి kasani gnaneshwar ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఆ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి కాసాని మాట్లాడుతూ, బీసీలను విస్మరిస్తే congress పార్టీకి ఓటర్లు బుద్ధి చెప్పాలి. బీసీల్లో గొడవలు పెట్టాలని కొందరు కుయుక్తులు పన్నుతున్నారు. అటువంటి వారి పట్ల బీసీ సమాజం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అత్యధిక జనాభా ఉన్న బీసీలకు brs పార్టీ తప్ప ఇతర పార్టీలు ఏవీ కూడా సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదు. రాజకీయ ప్రయోజనాల కోసం తప్ప ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలను పట్టించుకోవడం లేదని కాసాని ఆరోపించారు. brs పార్టీ చేవెళ్ల లోక్సభ స్థానంను బీసీలకు కేటాయించడం ద్వారా చిత్తశుద్ధిని నిరూపించుకుంది. పార్లమెంట్లో బీసీల సమస్యలపై మాట్లాడే గళంగా నేను ఉంటాను కనుక నాకు ఓటు వేసి పార్లమెంటుకు పంపించాలి. మన ఓట్లు మనం వేసుకుందామనే నినాదాన్ని ప్రజల్లోకి ప్రతి ఒక్కరూ తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. సభలు, సమావేశాలు, ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించి బీసీల్లో చైతన్యం తీసుకువద్దాం అంటూ కాసాని పేర్కొన్నారు. కాసానికి మద్దతుగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి కారు గుర్తుకు ఓటు వేసి brs అభ్యర్థి కాసానిని గెలిపించుకుందామంటూ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ congress మరియు బీజేపీలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇంకా brs తరఫున చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో హైదరాబాద్లోని రాజేంద్రనగర్ దుర్గా కన్వెన్షన్లో నిర్వహించిన brs సమావేశానికి chevella brs MP అభ్యర్థి kasani gnaneshwar mudiraj హాజరయ్యారు. ఇందులో ముస్లింల సమస్యలపై చర్చించారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో చేవెళ్ల ఎంపీగా గెలిచిన తర్వాత ముస్లింల సమస్యల పరిష్కారానికి చేపట్టే చర్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ హోంమంత్రి మహమ్మద్ అలీ, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. హైదరాబాద్లోని బాచుపల్లిలో స్థానిక brs నేతలతో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి kasani gnaneshwar ముదిరాజుతో పాటు యువ నాయకుడు కాసాని వీరేష్ సమావేశమయ్యారు. ఇందులో భాగంగా ముస్లింలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అదేవిధంగా ఉరుసుకు సంబంధిత ఏర్పాట్లను తెలుసుకున్నారు. అనంతరం ముస్లింలకు విందు ఏర్పాటు చేశారు. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం ఖనాపూర్ గ్రామంలో ఈరోజు శ్రీ kasani gnaneshwar గారి సతీమణి కాసాని చంద్రకళ గారు, కాసాని రాజేంద్ర ప్రసాద్ గారు గ్రామంలో నెలకొన్న సమస్యలను తెలుసుకున్నారు.